ఓం నమో భగవతే శ్రీరమణాయ. చాలా సంతోషం నాయన. ముఖ్యంగా మహర్షుల వారి అనుభవసారాన్ని బట్టి సాధన లేదు, సాధన చేసేవాడు లేడు, నీవే అదై ఉన్నప్పుడు ఎవరు దేనికి సాధన చెయ్యాలి, సాధించేది కాదే అని ఎన్నిసార్లు చెప్పినప్పటికీ ఇంకా అడుగుతూనే ఉంటారు. తాంత్రిక సాధన వల్ల స్వరూప జ్ఞానం ప్రకాశిస్తుందా? ఏం చెబుతారు? అది ఎప్పుడూ ఉండేది, ప్రకాశిస్తుందా అంటే సమాధానం ఏముంటుంది? ఒకవేళ ఆ ప్రశ్నకి అవును అన్నారనుకోండి, అంతటితో ఆగదు. ఆ తంత్రంలో ఏ అర్చన ఉత్తమం, ఏది మధ్యమం ఒకటి కాదు. ఈ ప్రశ్నల పరంపరలు తల ఎత్తుతూనే ఉంటాయి. వాటికి కూడా ఓపికగా సమాధానం చెబుతూనే ఉన్నారు. వారి వారి మానసిక స్థితిని బట్టి తంత్రంలో వివిధ మార్గాలు ఎంచుకుంటారు. అంతేకాదు, కుండలిని గురించి కూడా అడుగుతున్నారుగా. ఆత్మసిద్ధి విషయంలో కుండలిని సంగతి ఏమిటి? ఒక సందర్భంలో మహర్షి అన్నారు, అటెందుకు పోతావు, అంతా అయోమయ పరిస్థితి. కారణం నీ లక్ష్యం నుంచి కుండలిని జాగరూతమవుతుంది, అది ప్రాణశక్తి. నీవెవరివో విచారించి నీవు నీవుగా నిలిచి ఉండటం చాలా తేలికైందే కదా, ఎందుకు ఆ పని ఈ పని చేసి శ్రమ పడతావు అంటూ హెచ్చరించినటువంటి రోజులు చాలా ఉన్నాయి. అంతేకాదు, వేర్వేరు చక్రాలలో కుండలినిలో దేవతలు ఉంటారని అనుకుంటావు. సాధనలో వారు గోచరిస్తారంటే తప్పకుండా కోరిక ఉంటే మరి గోచరిస్తారు కదా.
ఈ విధంగా అడిగిన ప్రశ్నలన్నిటికీ సమాధానం చెబుతున్నారు రమణ మహర్షుల వారు. ఏది ఏమైనా ఒక విషయాన్ని మనం సుస్పష్టంగా అర్థం చేసుకోవాలి. నేను అంటే ఆత్మ, అహంస్మరణ అంటే ఉన్నది, ఉన్నది ఉన్నట్టుగా నీవు నిలిచి ఉండటం పక్కకి పెట్టి దేహాత్మబుద్ధితో నేను ఈ సాధన చేస్తే ఈ సాధన ఆ సాధన ఆత్మప్రకాశానికి దారితీస్తుందా అంటే ఏం చెబుతారు? నిజానికి నీవు చేస్తున్న సాధన పూర్తిగా మానసికం. మనస్సుని ఆలోచనారహితం చెయ్యమంటే నేను అది చేస్తాను ఇది చేస్తాను అంటే ఏం చెబుతారు? నీకేది తోస్తే అది చెయ్యి, ఎప్పటికైనా నీవు నీవుగా నిలిచి ఉంటావని ప్రోత్సహించారే తప్ప ఏది వద్దని, ఏది మానమని, ఇది చెయ్యమని అది చెయ్యమని ఏనాడు కూడా మహర్షులు వారు సూచించలేదు. ఒక సందర్భంలో నేనెవరిన విచారం చెయ్యమన్నప్పుడు, నేను చెయ్యలేను అన్నప్పుడు ఏం చెబుతారు? సరే, ఆ ఉచ్చతర శక్తికి శరణాగతిగా, అదే చేత కాదు ఊరక ఉండు, అదే చేత కాదు నీకు ఏది తోస్తే అది చెయ్యి, అంతకంటే ఏం చెబుతారు? నేను విచారం చెయ్యలేను దేవుడా అంటే అదే చెయ్యమని ఎలా చెబుతాను? ఈ విధంగా మహర్షుల వారి యొక్క సూచనలే అడిగిన వారి యొక్క మానసిక స్థితిని బట్టి ఉంటున్నాయే తప్ప దీనికి కారణం మార్గమే లేదు. అనుగ్రహము చేత ఆ ఉచ్చతర శక్తి ఎక్కడ ప్రకాశింపదలుచుకుంటే అది ప్రకాశించిన స్థితిలోనే మనం అజ్ఞానమని గోలపెట్టి ఈ ద్వైతము అంతరించిపోతుంది కదా. నిజానికి చీకటి లేనట్లు అజ్ఞానమే లేదు, దేహాత్మబుద్ధి లేదు, జనన మరణాలు లేవు, అసలు జీవుడే పుట్టలేదు.
ఆ విషయాన్ని కూడా మహర్షుల వారు ఎన్నో సందర్భాలలో చెప్పటం జరిగింది. ఆది నుంచి ఈ వ్యక్తిత్వము, ఈ పరిమితత్వము, ఈ దేహాత్మబుద్ధి, ఈ జీవభావన అసలు లేదు. ఆది నుంచి తృణీకరించబడింది. అటువంటిదేది తల ఎత్తలేదని, జనించలేదని చెప్పటం జరిగింది. మరి ఏ విధంగా తెలుస్తుంది? తప్పకుండా తెలుస్తుంది. ఇప్పుడు నీవు కాని దానితో నీ ఉనికిని ఏర్పరచుకుని నేనంటే దేహమని, ఈ దేహ ధర్మాలు నా ధర్మాలని, దేహం పుట్టుక నా పుట్టుకని మరి నీవు అనుకుంటున్నావా? అనుకోవటంలో ఇబ్బంది లేదు, అనుకునేవాడు ఉన్నాడేమో చూడు. అదే విచారం. ప్రతిదానికి నాది నాది, నేను చూశాను, నేను చేస్తున్నాను, నేను అనుభవిస్తున్నాను అని వాపోతున్నావే, ఆ నేను ఉందేమో చూడు, పరిశీలించు, లోదృష్టి కలిగి ఉండు. లేదు కదా. నిజానికి ఏ ఆలోచన తల ఎత్తకపోతే ఉన్నది నీ సహజత్వమే కదా. ఏది కొత్తగా రాదు. ఇప్పుడు ఉన్నది పోతే అది వస్తుందనుకోవటం పొరపాటు. లేనిది పోదు, ఉన్నది రాదు. ఇంత చిన్న విషయాన్ని గ్రహించటానికి మహర్షుల వారి దగ్గరికి ఎందరెందరో వచ్చి వారి వారి మానసిక స్థితిని బట్టి ప్రశ్నలు వేస్తూనే ఉంటారు. అవి ఆగవు. ముఖ్యంగా ఆత్మ సాధనలో సమాధి ద్వారా పోవున. నిజానికి ఆ రెండు అర్థం ఒకటే. ఇక్కడ సమాధి అనే పదం ఆత్మకి మారు పేరు. వ్యక్తిత్వం తల ఎత్తకపోతే ఉన్నది సమాధే కదా. సమాధి అంటే ద్వైతరహిత స్థితి, అన్యత్వము లేని స్థితి అంటూ చెప్పుకొచ్చారు. అంతేకాదు, గురువును గురించి కూడా అడగటం మొదలుపెట్టారు.
ఒక సందర్భంలో జిడ్డు కృష్ణమూర్తి గారు గురువుతో ఏం పని లేదు, నీవెవరో విచారం చెయ్యి అన్నప్పుడు మహర్షుల వారు స్పందిస్తూ ఆ విషయం ఆయనకి ఎలా తెలుసు? మరి స్వరూప జ్ఞానము ప్రకాశించిన తర్వాతే కదా చెప్పింది గురువు అక్కర్లేదని. గురువు అక్కర్లేకపోతే ఎట్లాగూ? పుట్టినప్పటి నుంచి ప్రతి జీవికి గురువు అవసరమే. పుట్టినప్పుడు తల్లి గురువు, తండ్రి గురువు, సహోదరులు గురువులు, ఈ సర్వ ప్రపంచము గురువే. మరి దత్తాత్రేయుల వారికి ఇరవై నాలుగు మంది గురువులు ఈ సృష్టిలో ఏర్పడ్డారు కదా. వారు మాట్లాడినా మాట్లాడకపోయినా వీరిలో స్పందన ఏర్పడింది, సత్య అనుభూతి కలిగింది కదా. మరి ఇంతకీ వారి ప్రశ్న చాలా విచిత్రంగా ఉంటుంది. గురువు తన శక్తిని కొంత సంక్రమింపజేసి సిద్ధి శిష్యునికి ఆత్మసిద్ధి సమకూర్చగలటం నిజమేనా, అబద్ధమా, అలా అందిస్తాడా అన్న విషయం ఇది భౌతిక దృష్టితో అడిగింది. మహర్షి ఏమో ఆధ్యాత్మిక దృష్టితో సమాధానం చెబుతున్నారు. నిజమే, ఒక విషయం గుర్తుపెట్టుకో, గురువు ఆత్మ అనుభవాన్ని ఘటింపడు, నీకు ఇవ్వడు. దానికి ఉన్నటువంటి అవరోధాలు, అడ్డంకులు, అపోహలు తొలగించటం మాత్రం ఆయన చేస్తాడు. నీవేది కాదు, చెబుతాడే తప్ప ఏదై ఉన్నావో దానిని అందించడం కుదరదు. అందుకనే ఒక సందర్భంలో మహర్షుల వారు గురువు ఆత్మజ్ఞానం అందించడు, పవిత్ర గ్రంథాలలో ఉండదు, అది ఇతరుల నుంచి రాదు, ఆకాశం నుంచి ఊడిపడదు. ఇన్ని రకాలుగా చెప్పినప్పటికీ మరి ఇంకా గురువు ఏమైనా సహాయం చేస్తాడా, ఆయన శక్తిని మాకిస్తారా అని అడిగితే ఏం చెబుతారు? ఆత్మ ఎప్పుడు అనుభూతమే కదా, నీవు లేవని అనవు కదా, ఉన్నావనే అంటావు కదా. ఆ ఉన్నానన్న ఎరుకే నీ సహజత్వమని నీవే గుర్తించాలి. నీకు తెలిసినా తెలియకపోయినా నేను అంటే ఆత్మేను. ఎప్పుడైతే నీవు ఆ స్థితి నుంచి దూరమై, ఇదిగో ఈ దేహమే నేను, నాకు వ్యక్తిత్వం ఉంది, పరిమితత్వం ఉంది, వాసనలు, కోరికలు, బంధాలు, అరిషడ్ వర్గాలు ఉన్నాయని ఒక కర్తగా ఈ మాయలో దూకినప్పుడు సమస్య మొదలవుతుంది. ఆ వచ్చిన దారినే నీవు వెనక్కి వెళ్ళాల్సి వస్తుంది. ఒక సందర్భంలో దూర ప్రాంతం నుంచి మహర్షుల వారిని దర్శించటానికి ఒకరు వచ్చి ఆశ్రమం దగ్గర కబురు చేశాడు, నేను వచ్చానని మహర్షికి చెప్పమని. దానికి ఏమన్నారో తెలుసా? వచ్చిన దారినే వెళ్ళమన్నాడు. దీనికి ఆయన ఆశ్చర్యం ఉంది, మహర్షిని చూడటానికి వస్తే వచ్చిన దారినే వెళ్ళమంటున్నాడు. ఏమిటంటే అప్పుడు పక్కనున్నటువంటి శిష్య బృందంలో ఒకరు, నేను వచ్చానన్నావే, నేను ఎక్కడి నుంచి వచ్చిందో అది వెతుక్కుంటూ వెనక్కి వెళ్ళు, నీకు సత్యం అవగతం అవుతుంది అని సూచించారే తప్ప నువ్వు ఏ ఊరు నుంచి వచ్చావు అక్కడికి వెళ్ళమని కాదు అంటూ నచ్చ చెప్పారు. కొన్ని చాలా విచిత్రంగా ఉంటాయి సంఘటనలు. అంతేకాదు, అసలు గురువు అవసరమా? అవసరమే, తప్పనిసరియే. సాధనా కాలంలో గురువు ఎంతో అవసరం. గురువు నీవు భౌతిక దేహం అనుకుంటున్నావు, గురువే ఆత్మ, గురువే పరమాత్మగా నిన్ను జీవాత్మగా ఎంచుకో. ఈ ద్వంద్వభావం పోవటమే అజ్ఞాన నాశం నాయన. ద్వంద్వభావన ఉన్నంత కాలము గురువు కావాలి నీకు. అన్యత్వం ఉన్నంత కాలము, ఇతరులు ఉన్నంత కాలము మరి నీవు దేహాత్మ బుద్ధి ఉన్నది కదా. కనుక దేహాత్మ బుద్ధి ఉన్నంత వరకు గురువును కూడా దేహంగానే భావిస్తున్నావు నీవు. దేహం నీవు కాదు, గురువు కాదు. నీవు ఆత్మవి, గురువు కూడా అట్లే నాయన. నీవు ఆత్మవనము అంటున్నవే, దానివల్ల ఎరుక కలుగుతుంది. ఎరుక ఎప్పుడూ ఉన్నది, కొత్తగా ఏది రాదు సుమ. నీ గురువు ఎవరని అడిగితే నా ఆత్మే అని నేను చెబుతాను, నేను అదే చెబుతాను. నాకెవరూ భౌతిక గురువులు లేరు. అనుగ్రహం చేతనే అది ప్రకాశించినప్పుడు అజ్ఞానమని గోల పెట్టేది అంతరించిపోతుంది. మంచిది. మౌనమే నీ సహజత్వము, మౌనమే నీ ఉనికి, మౌనమే నీ భాష, మౌనమే అంతా అదేను.